ఓల్డ్ స్టైల్లో జొన్న పేలాల లడ్డు లేదంటే పేలపిండి ఉంటలు అంటామన్నమాట మేమైతే. వీటిని ఎలా చేయాలో చూసేద్దాం రండి. దీనికోసం నేను హాఫ్ కేజీ తెల్ల జొన్నలను తీసుకుని బాగా కడిగి ఒక 3 అవర్స్ మంచిగా నానబెట్టేసుకున్నాను. తర్వాత వీటిని ఎండలో వేసి అస్సలు చెమ్మనేదే లేకుండా మంచిగా డ్రై చేసుకొని తీసుకోవాలన్నమాట. తర్వాత వీటిని పేల్చుకోవడానికి ఇలాంటి వెడల్పాటి గిన్నెను తీసుకుని బాగా వేడెక్కిన తర్వాత కొన్ని జొన్నలను వేసుకుని ఇలా ఒక పుల్లతో కలుపుతూ మూత పెట్టి పేల్చుకుంటే ఇలా మంచిగా జొన్న బొరుగులు తయారైపోతాయి. తర్వాత వీటన్నింటిని ఒక గిన్నెలో కానీ లేదంటే ఇలా చాటలో కానీ వేసి మంచిగా చల్లారబెట్టుకున్న తర్వాత వీటన్నింటిని ఒక మిక్సీ జార్లోకి వేసుకుని మంచిగా పౌడర్ చేసి ఒక బౌల్లోకి వేసి పక్కన పెట్టేసుకోవాలి. తర్వాత ప్యాన్లోకి వేరుశెనగ గింజలు వేసి ఇలా మంచిగా రోస్ట్ చేసుకున్న తర్వాత హాఫ్ కప్ తినే శనగపప్పును కూడా వేసి మంచిగా ఫ్రై చేసుకుని చల్లారిన తర్వాత మిక్సీ జార్లోకి వేసి ఇలా మంచిగా పౌడర్ చేసుకోవాలి. తర్వాత ఇందులోకి ఒక 1.5 కప్ బెల్లం పౌడర్ని యాడ్ చేస్తున్నాను. మీరు బెల్లంని కూడా తురిమి వేసుకోవచ్చు. ఇలా మంచిగా మిక్సీ పట్టుకొని మనం ఆల్రెడీ ప్రిపేర్ చేసిన జొన్న పిండిలోకి వేసి కలుపుకొని వేడి వేడి నెయ్యి వేసుకుని మంచిగా ఉంటలు చేసేసుకున్నామంటే పేలపిండి ఉంటలు రెడీ అయిపోతాయి.